హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. యువత మేలుకో ఇలాంటి సూక్తులు చెప్పడానికి చాలా బాగుంటాయండి. చెప్పుడికి ఉంది, చాలా తేలిగ్గా చెప్తాడు, ఏ పాటించోడు తెలుస్తుంది, నీకేం తెలుస్తుందిరా బాయ్ అని చాలామంది అయితే అనుకోవచ్చు. నిజంగా ఆ స్టెప్ దాటొచ్చిన 100% అర్థమవుతుంది. యువత మేలుకో అని ఎందుకు చెప్తున్నానంటే కనుక ఆల్రెడీ చాలా ఛానళ్ళు అయితే కనుక ఇది టెలికాస్ట్ అవుతుంది. మనం ఎందుకు చెప్తున్నారో స్పెసిఫిక్గా ఈ వీడియో అంటే కనుక ఎవరైతే Bigg Boss fame Geethu Royal ఉందో ఆ గీతు రాయల్ సంఘటన చాలామందికి వీడియో అయితే కనుక హల్చల్ చేస్తుంది, చాలామందికి తెలీదు, చాలామందికి తెలుసు. కాబట్టి ఏంట్రా విషయం అంటే కనుక యువత మేలుకొని ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు ఉన్నటువంటి అలవాట్లు ఏవైతే ఉన్నాయో, పిజ్జా బర్గర్ ట్రెండ్ ఏదైతే ఉందో లేదా ఫాస్ట్ కల్చర్ అనే ట్రెండ్ ఏదైతే ఉందో దాని బారిన పడి చాలామంది యువత అయితే కనుక నాశనం అయిపోతున్నారు. ఎందుకంటే పబ్బులు ఫేమ్లు అయ్యి అని చెప్పేసి రకరకాల ధోరణులు అయితే కనుక నాశనం అయిపోతుంది యువత అనేది కనుక చాలా 100%. ఎందుకంటే మన ఇండియాలో ఎక్కువ పర్సంటేజ్ ఎవరు అంటే కనుక యువతే. ఎస్, కాబట్టి ఇలాంటి యువత ఏంటి పెడద్రోవ పడితే కనుక, పెడదారిని పడితే కనుక చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నాం, గీతు రాయలకి ఏమైందంటే కనుక గీతు రాయలకి గతంలో ఒక దెబ్బ అయితే తగ్గిందండి కొన్ని నెలల కిందట. ఆ దెబ్బ తగిలిన తర్వాత ఆ దెబ్బ తగ్గకపోవడంతో హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో నానా రకాలైన టెస్టులు చేసి అమ్మాయి నీకు తగిలిన దెబ్బ తగ్గదు అని అయితే వాళ్ళు డిసైడ్ చేయడం జరిగింది. అదేంటిది దెబ్బ తగ్గకపోవడం ఏంటి, ఏం జరిగిందంటే కనుక నీకు ఆల్రెడీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది ఉంది కాబట్టి ఆ దెబ్బ తగ్గదు, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది అని అంటే అదేంటంటే కనుక ఎలాంటి పరిస్థితి ఉన్నవాళ్ళు మా బతికితే కనుక 40 సంవత్సరాలు బతుకుతారు ఎక్కువ అనుకుంటే కాడ. కాబట్టి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనే ఈ జబ్బు తగ్గాలంటే కనుక వారానికి ఒక ఇంజక్షన్ చేయించుకోవాలి. అలాగే ట్యాబ్లెట్లు 2 సంవత్సరాల పాటు వాడాలి. ఇదే ఇంజక్షన్లో ట్యాబ్లెట్లు 2 సంవత్సరాల పాటు వాడాలి, లేకపోతే 40 సంవత్సరాల మించి బతకు అనేది చెప్పడం జరిగిందంట. గీతు రాయల్ ఇదే వీడియోని ఎమోషనల్గా ఏడుస్తూ చెప్పడం చాలామంది చూసే ఉంటారు. కాకపోతే నేను అనేది ఏంటంటే కనుక ఏదైతే కనుక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందో దేని ద్వారా నేను డాక్టర్లు అంటే కనుక ఏదైతే మారుతున్నటువంటి ఈ సమాజం మారుతున్నటువంటి అలవాట్లు మారుతున్నటువంటి ఈ ప్రాపంచీకరణ ఏదైతే ఉందో దాని ద్వారా ఆ ప్రభావమే యువత మీద పడుతుంది. కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ కానించి అందుకనే గీతు రాయల్ చెప్పిందేమో ఏంటంటే మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలని. నేను చెప్పేది అదే, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో యువత పెడదారి పడుతుంది, ఏంటి పక్క ద్రోవలకి తొక్కుతుందని అయితే నేను చెప్తా. ఎందుకంటే యువత ఖచ్చితంగా ఏంటంటే మారుతున్న ట్రెండ్ని అప్గ్రేడ్ అవ్వాలనే ఉద్దేశంతో అసలు ఏంటనేది మర్చిపోతున్నారు. కాబట్టి మూలాలు మర్చిపోతున్నారు. దాని ద్వారా మంచి అలవాట్లు అబ్బక ఏంటి నైట్ టైం లేట్ నైట్ పడుకోవడం, అలాగే లేట్ నైట్ పబ్బులు, అలాగే డిస్కో టెక్కులని, లేకపోతే పిజ్జా బర్గర్ల కల్చర్ అని ఇలాంటివన్నీ అలవాటు చేసుకోవడం ద్వారా మనిషి ఒంట్లో ఉండాల్సినటువంటి ఏదైతే బ్యాక్టీరియా ఉండదో అది లేక చాలా మట్టుకి ఎలాగా ఏంటంటే ఏదైతే ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో ఇలాంటి వీటికి గురవుతున్నారు అని అయితే చెప్పవచ్చు. కాబట్టి ఇది ఒక సందేశంగానే భావించండి తప్ప వేరే ఏమీ కాదు. కాబట్టి ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడే మనలాంటి వాళ్ళకి ఇలాంటివన్నీ గుర్తుకొస్తాయి. కాబట్టి ఖచ్చితంగా అందరం కూడా మ్యాక్సిమం ఏదైతే మన మూలాలు ఉన్నాయో ఆ మూలాలను వదిలిపెట్టకుండా ఉంటే కనుక చాలా బాగుంటుంది, యువత మేలుకుంటుందని నా అభిప్రాయం. చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోద్దు, ఈ వీడియోని లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.